మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఒక సినిమా చేయడానికి దర్శకుడు, నటుడు, ప్రొడ్యూసర్ వీళ్లంతా కలిసి ఏకకాలంలో ఒక స్క్రిప్ట్ ని అనుకొని డైరెక్టర్ ఆలోచనను నమ్మి ముందుకు సాగితేనే సినిమా అనేది స్టార్ట్ అవుతుంది. ఇక అందులో భాగంగానే ఒక దర్శకుడు Vijay Vijay ని నమ్మి ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టడం అనేది నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఇక ఇలాంటి క్రమంలో ఇప్పటికే చాలా సినిమాలు చిన్న సినిమాలుగా వచ్చి మంచి విజయాలను అందుకుంటున్నాయి. మొత్తానికైతే ఈ చిన్న సినిమాల హవాని మొదలుపెట్టింది Maruthi Maruthi అనే చెప్పాలి. ఐదు డి కెమెరాతో ఈ రోజుల్లో అనే సినిమా చేసి మంచి విజయాన్ని అందుకున్నాడు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచి విజయాలు అందుకుంటున్నాయి. దాదాపు ఈ సినిమా వచ్చి పన్నెండు సంవత్సరాలు కావస్తున్న ఇప్పటికి కూడా వరుసగా మంచి సినిమాలు వచ్చి మంచి విజయాన్ని సాధించడంతో ఆ సినిమా ఇచ్చిన బుస్టాప్ తో ప్రతి ఒక్కరు చిన్న సినిమాను చేసి మంచి విజయాలు అందుకుంటూ సూపర్ హిట్స్ అందుకుంటూ స్టార్ డైరెక్టర్లుగా గుర్తింపు పొందుతున్నారు. ఇక ఇప్పటికే చాలా మంది డైరెక్టర్లు చిన్న సినిమాలు చేసుకుంటూ ముందుకు కదులుతున్నారు. ఇక ఇప్పుడు చాలా మంది దర్శకులు వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ చిన్న సినిమాలు లేదా సిరీస్లు చేస్తూ మంచి డైరెక్టర్లుగా గుర్తింపు పొందుతున్నారు. Aditya Haasan లాంటి డైరెక్టర్లు ఫ్యూచర్ లో ఇంకా చాలా మంది వచ్చి వాళ్ళ టాలెంట్ ని నిరూపించుకోవాలని చూస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.